ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedy channel స్వాగతం. ఈ వీడియోలో గురువారము పది జూలై రెండు వేల ఇరవై ఐదు గురువారము పది జూలై రెండు వేల ఇరవై ఐదు తారాబలము, చంద్రబలాలు, నక్షత్రాల వారిగా ఫలాలు, ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటి అనే విషయాన్ని ఇక్కడ తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, శుక్లపక్షము, గురువారం అవుతుంది. ఈరోజు తిథి పౌర్ణిమ. ఉదయం అనగా మధ్యరాత్రి రెండు గంటల ఏడు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత తరుపతి పాడ్యం వస్తుంది. నక్షత్రం పూర్వాషాఢ ఈ రోజంతా కూడా ఉంటుంది. పూర్వాషాఢ నక్షత్రం ధనుసు రాశిలో చంద్రుడు తొమ్మిది జూలై నుంచి పదకొండు జూలై వరకు సంచరిస్తూ ఉంటాడు. వర్జము ఈరోజు మధ్యాహ్నము రెండు యాభై మూడు నుంచి నాలుగు ముప్పై నాలుగు వరకు. దుర్ముహూర్తము ఈరోజు ఉదయం పది గంటల పది నిమిషాల నుంచి పదకొండు గంటల రెండు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నము మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి నాలుగు పదిహేడు వరకు. రాహుకాలము మధ్యాహ్నం ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాల నుంచి మూడు ముప్పై ఎనిమిది వరకు. అమృత గడియలు లేవు ఈరోజు. యోగము ఇంద్ర రాత్రి తొమ్మిది ముప్పై ఏడు వరకు, తదుపరి వైద్యుతి. ఇక కరణము వడిజ ఈరోజు మధ్యరాత్రి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి విష్టి. ఈరోజు రాత్రి అంటే మధ్యరాత్రి ఒంటి గంట యాభై ఆరు నిమిషాల వరకు. సూర్యుడు మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు పదిహేను జూన్ నుంచి పదిహ పదహారు జూలై వరకు. గుళికా కాలము ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నాలుగు నిమిషాల నుంచి పది నలభై మూడు వరకు. యమగంట కాలము ఐదు గంటల తెల్లవారుజామున ఐదు నలభై ఐదు నుంచి ఏడు ఇరవై ఆరు వరకు ఉదయము. సూర్యోదయం ఈరోజు ఐదు నలభై ఐదుకు అవుతుంది. సూర్యాస్తమయం ఆరు యాభై నాలుగు సాయంత్రం అవుతుంది. చంద్రోదయము రాత్రి సాయంత్రం ఆరు నలభై ఆరుకు అవుతుంది. చంద్రాస్తమయము ఉదయం తెల్లవారుజామున నాలుగు యాభై తొమ్మిదికి అవుతుంది. దిన ప్రమాణం పదమూడు గంటల ఆరు నిమిషాలు. అభిజిత్ లగ్నము పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణం పది గంటల యాభై నిమిషాలు. ప్రయాణాలకు వార్షుల దక్షిణ దిశ అవుతుంది కాబట్టి దక్షిణ దిశ ప్రమాణం చేయకూడదు. తప్పని పరిస్థితిలో దక్షిణ దిశకు వెళ్ళాలంటే తూర్పు వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి ఒక రౌండ్ కొట్టిన తర్వాత దక్షిణ వైపు వెళ్ళడం మంచిది. లేదా ఇంట్లో నుంచి బయలుదేరే ముందు పెరుగు కానీ జీలకర్ర కానీ నోట్లో వేసుకుని బయలుదేరాలి. ఏ దిశకు దిశ శూల ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులకు ఉండే ప్రయాణాలకు మాత్రం వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక ఈరోజు తారాబలం చంద్రబలం పరిశీలిస్తే పదవ తేదీ జూలై తెల్లవారుజామున నాలుగు యాభై ఒకటి వరకు మూల నక్షత్రం ఉంది కాబట్టి ఈరోజు నక్షత్రాన్ని పరిశీలిస్తే తారాబలము ఈరోజు నక్షత్రం మూలా నక్షత్రం తెల్లవారుజాము నాలుగు యాభై ఒకటి వరకు ఉంటుంది. తర్వాత పూర్వాషాఢ వస్తుంది. సూర్యోదయానికి పూర్వాషాఢ నక్షత్రం ఉంటుంది కాబట్టి ఈరోజు పూర్వాషాఢ నక్షత్రాన్ని నిత్య ఈరోజు నక్షత్రంగా తీసుకొని నిత్యగ్రహచారాన్ని పరిశీలించాలి. కాబట్టి ఈ పూర్వాషాఢ నక్షత్రము ఉదయం నాలుగు యాభై ఒకటి నుంచి మరుసటి రోజు తెల్లవారుజామున ఐదు యాభై ఏడు వరకు ఉంటుంది. ఇది ధనుసు రాశిలో ఉంటుంది. భరణి పూర్వ అంటే పూర్వ ఫల్గుణి పూర్వాషాఢ నక్షత్రాలు జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు. ఏ తప్పనిసరి పరిస్థితులు ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి పరమమైతే దార అవుతుంది. కష్టం మీద పనులు పూర్తవుతాయి, ఆర్థిక లాభాలు ఉంటాయి. రోహిణి హస్త శ్రవణం వారికి మిత్రతార అవుతుంది కాబట్టి శుభప్రదము, సౌకర్యము, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. మృగశిర చిత్త ధనిష్ట వారికి నైజంతార అవుతుంది కాబట్టి ఈరోజు ఏ పనులున్నా వాయిదా వేసుకోవడం మంచిది. ఆరుద్ర స్వాతి శతభిష వారికి సాధనతార కార్యసిద్ధి అన్ని రకాల పనులకు బాగుంటుంది ఈరోజు. పునర్వసు విశాఖ పూర్వభద్ర ప్రత్యక్తార మంచిది కాదు. ఏ పని చేసినా వ్యతిరేకత కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితుల్లో ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి. పుష్యమి అనురాధ ఉత్తర భద్ర వారికి క్షేమతార. క్షేమతారలో ఏ పని చేసినా క్షేమంగా ఉంటుంది కాబట్టి అన్ని రకాల పనులకు బాగుంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి విపత్తార అవుతుంది కాబట్టి విపత్తారలో రాహు అధిపతి, చేసే పనులు మధ్యలో అయిపోతాయి కాబట్టి విడిచిపెట్టడమే మంచిది. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. అశ్విని మఘ మూల వారికి సంపత్తార అవుతుంది. సంపత్తారలో ధర ధర విషయమే కాకుండా అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. కార్యసిద్ధి కార్యానుకూలత ఉంటుంది. బుధుడు అధిపతి కాబట్టి. ఇక చంద్రబలం ఉండే రాశులు మేష, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, ధనుస్సు, కుంభ మరియు మీన రాశుల వారికి చంద్రబలం బాగుంది. వృషభ రాశికి అష్టమ చంద్రుడు, కన్యా రాశికి అర్ధాష్టమ చంద్రుడు, మకర రాశికి ద్వాదశ. ఈ మూడు రాశుల వారు ఎలాంటి ముఖ్యమైన కార్యక్రమాలు కానీ శుభ కార్యక్రమాలు కానీ దూర ప్రయాణాలు పెట్టుకోవద్దు. గురువారం ఘాతువారం వివరాలు ఏంటంటే ఈరోజు తుల కుంభరాశుల వారికి ఘాతువారం ఉంటుంది. ఘాతువారం రోజు నూతన వస్త్రాలు ఆభరణాలు ధరించడం, కొనడము, నూతన వాహనాలు కొనడం, వాడడము మొదటిసారి, నూతన గృహప్రవేశం చేయడము, దూర ప్రయాణాలు చేయడము మొదలైనవి చేయకూడదు. తప్పని పరిస్థితిలో ఇంటి నుంచి బయలుదేరే ముందు ఏదైనా ఆహారం తీసుకుని బయలుదేరడం మంచిది. ఇవి ఘాతువారం వివరాలు. ఇకపోతే ఈరోజు చేయాల్సిన ఆరాధనలు ఏంటంటే ఇక ఈరోజు చేయాల్సిన ఆరాధనలు ఏంటంటే ముఖ్యంగా గణపతి ఆరాధన, కొబ్బరితో దీపారాధన చేయండి. గురువారం రుద్రాభిషేకం చేసుకోండి. శివాభిషేకం చేసుకోవడం వల్ల గురువారం రోజు మీకు అధిక శుభఫలితాలు వస్తాయి. దుర్గా సప్తశతి పారాయణ ప్రతిరోజు చేసుకోవడం మంచిది. లలితా సహస్రనామం చేస్తే ఇంకా మంచిది. గురువుల ఆరాధించాలి కాబట్టి గురువారం కాబట్టి దక్షిణామూర్తి పారాయణం గురువారం రోజు చేసుకోవడం వల్ల అనారోగ్య సమస్యలు, అలాగే విద్యార్థులకు విద్యలో అభివృద్ధి కలగడం జరుగుతుంది. శనివారం రావి చెట్టు ప్రదక్షిణాలు చేస్తే మంచి ఫలితాలు. గురు శనివారాల్లో రావి చెట్టు ప్రదక్షిణాలు చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా శనివారం రోజు అయితేనే రావి చెట్టు తాగచ్చు, మిగతా రోజుల్లో రావి చెట్టును తాగకూడదు. సుందరకాండ పారాయణం చేయడం వల్ల శని దోషాలు, వివాహ దోషాలు, శత్రుబాధలు, అనారోగ్య సమస్యలు, అశాంతి తగ్గుతుంది. శుభమస్తు.